పదిహేను వందలు ప్రభుత్వం ఇవ్వడం కాదు, వీళ్ళనివ్వమని.
అవును. అదే అంటున్నాను. వీళ్ళ చేత ఇంక అలా పథకాలన్నీ వీళ్ళ చేత ఇప్పిస్తారా అంటున్నాను నేను.
అన్ని పథకాలు అని కాదు, వీళ్ళు అసలు ఏం చేయాలనుకుంటున్నారో చెప్పట్లేదు.
హ్మ్.
వాళ్ళ చదువులు చూసుకోవాలంట, వాళ్ళ ఆరోగ్య సమస్యలు చూసుకోవాలట, వాళ్ళ ఎదుగుదల చూసుకోవాలంట.
హ్మ్. హ్మ్. అవును.
ఏంది అది నాకు అర్థం కాలే.
హ్మ్.
ఎవడి సొమ్ము ఎవడు చూడాలా, ఎవడు సొత్తు ఎవడు పంచాలా, ఏంది అసలు అది?
అదే. అదే గదా! హ్మ్.
నువ్వెవడు అసలు అది?
హ్మ్.
నీకేంటి సంబంధం దాంట్లో? ఒకవేళ ఇచ్చాడు అనుకో, అది వాడిష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, నేను ఒక కుటుంబాన్ని పోషించాలనుకుంటున్నా, వాళ్ళ బాగోగులు చూడాలనుకుంటున్నా, ఆ క్రెడిట్ నాకు ఈ మధ్యలో నువ్వు కొట్టుకుపోవడం ఏంటి అది?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే కదా. ఇదివరకు నువ్వు ఆ జన్మభూమి శ్రమదానం అనేది ఒక కథలు చెప్పాం మనం.
అవును.
అప్పుడేంటి, వాళ్ళ స్కూల్ పేరు, స్కూల్కి వాళ్ళ పేరు రాయడం ఏదో అన్న చెప్పాం కనీసం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది కాకుండా డబ్బులేమో ఆడివ్వాలట, బాగు చేయడం వాళ్ళని చూసుకోవాలట, వాడు బాగున్నా బాగోపోయినా బాగున్నారని వీళ్ళు పేపర్లో రాస్తారట.
హ్మ్. హ్మ్.
ఇక్కడ సంబంధమేమో ప్రభుత్వానికి ఇవ్వాలట క్రెడిట్. ఏం లెక్క ఇది?
క్రెడిట్ ప్రభుత్వం.
అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు.
హ్మ్. అదే కదా! హ్మ్.
ఇంకోటి వాళ్ళని బలవంత పెడతారా, వేధిస్తారా, ఇసిగిస్తారా?
అదే. హ్మ్.
సరే, నీ పార్టీ కార్యకర్తలు, నీ పార్టీ నాయకులు, నీ పార్టీ సానుభూతి పరులైనటువంటి వ్యాపారులు ఇస్తే చేయండి, అదేదో దాతృత్వం, హ్యాపీ, సంతోషం, కొంతమంది అన్న బాగుపడతారు, చేసుకుందాం.
హ్మ్. ఎన్ఆర్ఐలు. హ్మ్. హ్మ్. అవును.
అది ఏం చేస్తారు మీరు వాళ్ళకి?
హ్మ్.
వాళ్ళకి ఒక క్యాన్సర్ వస్తుంది, పది లక్షలు యాభై లక్షలు ఖర్చు అవుద్ది, నువ్వు ట్రీట్మెంట్ ఇప్పిస్తాడా ఈ మార్గదర్శి?
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇంట్లో మందు కొట్టేసి ఉంటాడు ఆయన రోజు, వాళ్ళ ఇంటిని పోషించుకోడు, వాళ్ళ ఇంటి ఖర్చులను నువ్వు పెట్టుకుంటావా?
హ్మ్. హ్మ్.
నెలకు ఒక యాభై వేల రూపాయలు, ముప్పై, కనీసం ఇరవై పది వేలు అవుతుందిగా, నువ్వు పెట్టుకుంటావా?
హ్మ్. హ్మ్.